Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అహింసో పరమో ధర్మః, శాకాహారమే మానవాహారం, మాంసాహారము రాక్షసాహారం అని తెలుసుకున్న ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు శాకాహారులుగా మారి వారిలోని జీవన విధానాన్ని మార్చుకొని వారిలో వచ్చిన మార్పులను చక్కగా తెలియజేస్తున్నారు. ఈరోజు మనతో పాటు ఒక పిరమిడ్ మాస్టర్ ఉన్నారు, మంచిర్యాల పిరమిడ్ మాస్టర్ కల్పన గారు. వారితో మాట్లాడి శాకాహారం వల్ల వారిలో వచ్చిన మార్పులు ఏంటివి, మాంసాహారం వల్ల నష్టాలు ఏంటివి, అసలు జంతు బలుల వల్ల ఏం ఎఫెక్ట్ అవుతుంది, ఈ విషయాలు మనం తెలుసుకుందాం వారి ద్వారా. నమస్కారం కల్పన గారు.
నమస్కారం సార్.
చెప్పండి, శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు, ఎందుకు మారారు?
ముందుగా మన గురువు గారైన పత్రి సార్కి నమస్కారం అండి. సో మనకి సార్ ఇచ్చిన జ్ఞానం ప్రకారము నేను 2006లో మెడిటేషన్లకు రావడం జరిగిందండి. ఆ తర్వాత వెజిటేరియనిజం గురించి సార్ ద్వారా తెలుసుకొని నేను శాకాహారిగా మారడం జరిగింది. అక్కడ మా కుటుంబం మొత్తము మాంసాహారిగా ఉన్న వాళ్ళనమాట. సో అక్కడ నా సాధన మొదలైంది, అక్కడి నుంచే మొదలైంది. ఆ తర్వాత నేను త్రూ సాధన నేను మాంసాహారం నుండి శాకాహారిగా మారడం జరిగింది. ఆ డిఫరెన్స్ ఎక్కడ తెలిసిందనంటే నేను సాధన ద్వారా శాకాహారం ఎప్పుడైతే తీసుకోవడం జరిగిందో అక్కడి నుండి నా ఆలోచన విధానము, నా సాధన చాలా చేంజ్ అయిపోయిందనమాట. సో అక్కడ నేను తెలుసుకోవడం వల్ల దాని ఉపయోగాలు పక్క వాళ్ళకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో అక్కడ నుండి నా జర్నీ స్టార్ట్ అయ్యి నా కుటుంబ సభ్యులకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఒప్పుకోలేదు స్టార్టింగ్లో, బట్ నా సాధన ఎప్పుడైతే నేను పెంచుకున్న తర్వాత వాళ్ళు కూడా ఒప్పుకొని వాళ్ళు కూడా మెల్లిమెల్లిగా శాకాహారులుగా మారారు అనమాట.
సో అంతా శాకాహార కుటుంబం అయిపోయారు.
Yeah sir.
Right. ఇప్పుడు మాంసాహారం తిన్నప్పుడు మీ శరీరము, మనస్సు, మీ కుటుంబంలో ఎలా ఉండేవారు? శాకాహారిగా మారిన తర్వాత ఎలాంటి మార్పులు వచ్చినాయి శరీరంలో, మనస్సులో, కుటుంబంలో?
సార్. ఫస్ట్ మాంసాహారం తినే ముందు కొంచెం కోపాలు ఎక్కువ, ఆవేశము చాలా అట్లా ఉండేదన్నమాట కుటుంబంలో. ప్రేమ అంటే ప్రేమగా పలకరించడం కూడా చాలా తగ్గిపోయి ఉండేదన్నమాట. ఎప్పుడైతే మాంసాహారం మాని శాకాహారం వైపు మేము అడుగులు వేసామో ఆ సమయంలో మా కుటుంబ సభ్యులతో పాటు నేను ఫస్ట్ ప్రేమతత్వంతో మారి వాళ్ళతో ప్రేమగా బిహేవ్ చేయడం వల్ల దాన్ని వాళ్ళు గమనించి, నేను చెప్పడం ద్వారా కాకుండా వాళ్ళు గమనించి, ఓహో ఈ ఫుడ్ ద్వారా ఇంత డిఫరెన్స్ ఉంటుందా అని వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు త్రూ నా గైడెన్స్, నా ద్వారా వాళ్ళు కూడా శాకాహారులుగా మారి వాళ్ళు కూడా ప్రేమగా ఇప్పుడు ఉండగలుగుతున్నారు అనమాట.
వండర్ఫుల్. మీ శరీరంలో, మనస్సులో ఎలాంటి మార్పులు వచ్చాయి శాకాహారంతో?
ఫస్ట్ నా ఎదుగుదలకి అంటే సాధనలో చాలా ఇంప్రూవ్‌మెంట్ జరిగింది సార్, శాకాహారిగా మారిన తర్వాత.
శరీరంలో, మనస్సులో.
హా!
అప్పుడు ఎలా ఉండే, తర్వాత ఎలా ఉంది?
శాకాహారిక ముందు కొంచెము సాధన చాలా తగ్గిపోయి ఉండేది. ఎప్పుడైతే శాకాహారిగా మారిన తర్వాత సాధన పెరిగింది. నా ఆలోచన విధానం కూడా చేంజ్ అయింది సార్ అక్కడ. సో, ఆలోచన విధానం బేసిక్‌గా మనం సాధన చేస్తున్నప్పుడు వచ్చే ఆలోచనలు చాలా ఇంపార్టెంట్ మనకి. సో, దాని ద్వారా ఆలోచన విధానం కూడా మనము మార్చుకోవాల్సిన అవసరం వస్తుంది. సో, అక్కడ శాకాహారము అనే ఫుడ్ మనం ఏదైతే తీసుకోవడం వల్ల అది మనం ఏదైతే తీసుకుంటామో అదే మనం అయిపోతుంటాం కాబట్టి సార్ చెప్పిన విధంగా ఆ ఫుడ్ ద్వారా ఏదైతే చేంజెస్ జరుగుతున్నాయో అది గమనించడం మొదలుపెట్టిన తర్వాత నా ఆలోచన విధానం కూడా మారింది సార్ అక్కడ.
టోటల్ మారింది. మరి సరే, మనం ఓకే, పిల్లలకి శాకాహారం పెడితే బలం రాదని, ఎగ్గు పెట్టకపోతే ప్రోటీన్స్ అందవని అంటూ ఉంటారు కదా.
మారిపోయింది. ఆ! సార్.
మరి మీ పిల్లలు చిన్నప్పటి నుండి శాకాహారం తిన్న తర్వాత ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారా మిగతా పిల్లల్లాగా?
చాలా అద్భుతంగా తయారయ్యారు సార్. ఇంకా మాంసాహారం అసలు వాళ్ళకి నేను రావడము 2006లో కాబట్టి నేను తెలుసుకున్నాను. సో, అది తప్పు అని తెలిసినప్పుడు నా పిల్లలకు గూడా పెట్టడం తప్పే అని నాకు అనిపిచ్చి, ముందు నుంచి కూడా వాళ్ళకసలు ఆహ్, గుడ్డు గాని ఎట్లాంటి వాళ్ళకి అసలు అందను కూడా అందనివ్వలేదు. బట్ స్టిల్ మా ఫ్యామిలీలో నాకు తెలియకుండా నువ్వు తినేసావు గదా! వాళ్ళకెందుకు పెట్టకూడదు? ఆరోగ్యపరంగా వాళ్ళు గూడా హెల్తీగా ఉంటారన్న అజ్ఞానంలో వాళ్ళున్నారు గాబట్టి వాళ్ళు ప్రోత్సహించేవాళ్ళు పిల్లలకి నాకు తెలియకుండా. బట్ స్టిల్ నాకు తెలిసేది పిల్లలు చెప్పేవాళ్ళు. వాళ్ళు దైవ స్వరూపాలు కాబట్టి చెప్పేవాళ్ళనమాట. సో, వాళ్ళకి గూడా నేనెప్పుడు అది పెట్టలేదు. కానీ ఇది రాంగ్ పర్సెప్షన్ అని నాకు అర్థమయ్యి, తర్వాత వాళ్ళకి గూడా వెజిటేరియనిజం గురించి వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ, ఇట్లా ఉంటుంది ఫుడ్ ఇట్లా ఎవరు పెట్టినా గానీ మీరు ఫస్ట్ వాళ్ళకి ప్రేమతోటి చెప్పండి వద్దు అని. తర్వాత వాళ్ళకి శాకాహారం గురించి చెప్పడము, వాళ్ళకి అదే పెట్టడము, వాళ్ళు ఇప్పుడు ఇంకా చాలా హెల్తీగా దీని ద్వారా వాళ్ళింకా మెడిటేషన్‌లో ఇంకా సాధన ఎక్కువ పొందగలుగుతున్నారు.
రైట్. వెజిటేరియన్గా ఉండి చాలా అద్భుతంగా ఉన్నారు పిల్లలు.
ఆ! సార్.
స్టడీస్లో వాళ్ళ లైఫ్ మీద క్లారిటీతో ఉన్నారా?
యాహ్! చాలా అద్భుతంగా సార్. వాళ్ళు మార్నింగ్ 4:00 అట్లా లేసి మెడిటేషన్ చేస్తుంటారు. వాళ్ళకు బ్రహ్మాండమైన ఎక్స్‌పీరియన్సెస్ వస్తుంటాయన్నమాట.
వావ్! వండర్‌ఫుల్. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఇబ్బంది ఇదే.
ఆ! సార్.
పేరెంట్స్ వెజిటేరియన్‌గా మారి పిల్లల్ని మార్చడం గగనం అయితుంది వారికి.
ఆ! సార్.
వారికి మీరు ఇచ్చే టెక్నిక్ ఏంటి?
Simple sir. పిల్లలు మనం పెంచడము అనేది నేను తెలుసుకున్న నా ఎక్స్‌పీరియన్స్‌లోనే పెంచడము కాదు సార్. వాళ్ళకి మనమే లైవ్ ఎగ్జాంపుల్స్. సో, మనము ఏ రకంగా అయితే బిహేవ్ చేస్తుంటామో అది గమనిస్తూ పిల్లలు పెరుగుతుంటారు కాబట్టి ఫస్ట్ మారాల్సింది మనము.
అది పేరెంట్స్ మారాలి.
మనం మారిన తర్వాత మనల్ని చూసి వాళ్ళు తప్పకుండా నేర్చుకుంటారు సార్.
రైట్.
అదొక్కటే నేను చేసింది.
అంటే మనం చెప్పిన మాటలు కాదు, మనం చేసినవి చేస్తారు.
ఆచరణలో పెట్టిన తర్వాత వాళ్ళు గమనించి నేర్చుకుంటారు.
అంతే. మనం వాళ్ళకి ఎగ్జాంపుల్‌గా ఉండాలి.
అంతే. Simple technique sir.
హ్మ్. వండర్‌ఫుల్. ఇంకొంతమంది అంటారు, ఇప్పుడు వుమెను శాకాహారిగా మారతారు. ఇంట్లో హస్బెండ్ మారరు.
మరి అప్పుడు ఇబ్బంది పడుతున్న వారికి మీరిచ్చే టెక్నిక్ ఏంటి?
డెఫినెట్‌గా సార్. స్టార్టింగ్‌లో నేను మా వారిని కుటుంబం వాళ్ళు చాలా ఫోర్స్ చేసేదాన్ని. నేను తెలుసుకున్నది కరెక్టే. నేనే కరెక్టు అన్న పర్సెప్షన్‌లో ఉన్నప్పుడు నేను బాగా ఫోర్స్ చేసేదాన్ని వాళ్ళని. కానీ నాకు కొన్ని రోజుల తర్వాత త్రూ సాధన నాకేం తెలిసిందనంటే ఎవరిని ఫోర్స్ చేయకూడదు. ఎవరిని బలవంతం పెట్టకూడదు. వాళ్ళంతట వాళ్ళు మారినప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది కాబట్టి వాళ్ళకంత వదిలేసేయాలని అర్థమయ్యి, నేను వాళ్ళు కాదు మారాల్సింది ఫస్ట్ నేను మారాలి అని అన్నప్పుడు నేను చెప్పడము గాని, వాళ్ళని బలవంతం చేయడం అనేది మానేసా. ఆటోమేటిక్‌గా వాళ్ళకి అర్థమైపోయి వాళ్ళే శాకాహారులు కానీ దీంట్లో సాధన, మన సాధన చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓ మారిన వాళ్ళే చాలా ఎనర్జెటిక్గా ఉండాలి, సంకల్ప శక్తితో ఉండాలి.
హా! త్రూ హా! Yes sir. అక్కడ త్రూ మన ఫ్రీక్వెన్సీ వైబ్రేషనే అది వాళ్ళని కన్వర్ట్ మార్పుకి దారి తీస్తుందనమాట.
రైట్. ఇంకో మంచి పాయింట్, చెప్పిందే చెప్పకుండా పదే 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 చెప్తూ ఉంటారు, అది ఇంకా వెక్స్డ్ బిహేవియర్కి దారితీస్తుంది.
హా! Yes sir. Yes sir. Yes sir. Yes sir.
కాబట్టి మామూలుగా ఒకసారి చెప్పి వదిలేసేయాలి, పదే పదే చెప్పకుండా ఉండాలి.
హా! సార్. హా! సార్.
ఇది రెండు వండర్ఫుల్ టెక్నిక్స్.
హా! సార్.
రైట్. ఇప్పుడు శాకాహారము మాంసాహారము రెండు ఉన్నాయి. ఓకే, ఇవి తినొద్దు అన్నారు, బాగానే ఉంది. ఎగ్ శాకాహారమే కదా, మేము ఎగటేరియన్స్ అంటూ ఉంటారు, దాని గురించి చెప్పండి.
Yes sir. అక్కడ ఫస్టు గుడ్డు అనేది శాకాహారం అన్నది అజ్ఞానం సార్. తెలియక తెలియక వాళ్ళు మాట్లాడుతుంటారు. బట్ స్టిల్ ఎందుకనంటే దాన్ని పొదిగినప్పుడు కూడా దాంట్లో నుంచి ఒక జీవి రావడం జరుగుతది. ఇప్పుడు ఒక తల్లి గర్భంలో శిశువు ఏ రకంగా అయితే పెరిగి బయటకొస్తారో అదే విధంగా అది ఒక ప్రాణియే గదా! దాంట్లో అది దాన్ని గూడా అంతే భద్రంగా ప్రేమగా పెంచుకున్నప్పుడు దాన్ని ఎట్లా అంటాం సార్? దాంట్లో గూడా జీవం ఉంటుంది.
ఎస్.
చంపినప్పుడు దాంట్లో నుంచి వచ్చేది రక్తమే. దానికి భయం ఉంటుంది. దానికి ప్రేమతత్వం ఉంటుంది. చూసే దృష్టిని బట్టి సృష్టి అన్నట్టు మనం ఏ ఆలోచన విధానంతో ముందుకెళ్తుంటామో అంతే ప్రేమగా మనం బిహేవ్ చేయగలుగుతాం. సో
రైట్. అది శాకాహారం కాదు, మాంసాహారమే అంటారు.
యెస్ సార్. డెఫినెట్‌గా.
రైట్. మరి మనం మాంసాహారం, ఈ జంతువులను మనం తినకపోతే విరివిగా పెరిగిపోతాయి, అది ప్రమాదం కదా అంటూ ఉంటారు.
లేదు సార్. అక్కడ అంటే సృష్టి ధర్మము, నియమము ఒకటుంటుంది కదా సార్. ఇప్పుడు ఎంత పెరిగినా గానీ ప్రతి ఒక్క జీవికి లైఫ్ స్పాన్ అని ఒకటి ఉంటుంది. సో, లైఫ్ ఆ టైం వచ్చినప్పుడు ఏ జీవి అయినా అని మరణించక తప్పదు. అది మనమైనా, జంతువులైనా, పక్షులైనా ఏవైనా అంతే. ఈ భూమి మీద వచ్చే జీవులు ప్రతి ఒక్కటి. సో, అక్కడ పెరిగిపోవడము అట్లాంటిది ఏముండదు. నేచర్ దాని పని దాన్ని అది చేసుకుంటూ ఎళ్ళిపోతుంది కాబట్టి it's quite natural. మనము తినకపోతే అవి పెరిగిపోతాయి అనేది wrong perception.
అది అంతే కదా, తినడానికి ఓ బహానా,
Yes sir. Yes sir. Yes sir. డెఫినెట్‌గా.
తాగేవాళ్ళకు ఓ బహానా ఉన్నట్టు పినవాళ్ళకో బహానా లాగా కానవాళ్ళకో బహానా అంటారా?
Yes sir. ఆహా! ఏక్ తో చాహియే.
So wonderful. ఇప్పుడు మరి జంతు బల్ల వల్ల పర్యావరణానికి కూడా నష్టాలు ఉంటాయంటారా?
ఆ! Sure sir. ఎందుకనంటే ఇప్పుడు మనకి ఎంత సాధన చేస్తున్నా గానీ, మన ఆలోచన విధానం మారనప్పుడు, ఆలోచన త్రూ ఈ వరల్డ్, ఈ సృష్టి అంతా నడిచేది త్రూ ఫ్రీక్వెన్సీ అండ్ వైబ్రేషన్ అన్నప్పుడు, ఎప్పుడైతే మనము ఆ ఆలోచన ధోరణిలో ఉన్నప్పుడు ఈ సృష్టికి అదే జరుగుతుంది కాబట్టి అది కూడా నష్టమే. సో, ఈ జంతు బలుల వల్ల అవి ఏవి మన ప్రేమ దగ్గరకొచ్చేసి నన్ను చంపండి, నన్ను తినండి అని ఏవి కోరుకోవు. అవి దగ్గరికి తీసుకొస్తున్నప్పుడే చాలా భయాందోళనకు ఉండి, దాంట్లో నుంచి ఒక విషపూరితాలన్నీ బయటకు రావడం వల్ల, దాని ఫ్రీక్వెన్సీ కూడా చేంజ్ అవ్వడం వల్ల, ఆ ఫ్రీక్వెన్సీ యూనివర్స్‌కి రిసీవ్ అవ్వడం. సో, ఆ ఫ్రీక్వెన్సీ వల్ల కూడా డిస్టర్బెన్సెస్ జరుగుతాయి సార్.
సో అన్నీ ఇప్పుడు అంటే అతివృష్టి అనావృష్టిలు జరగడంకి మూలం మాంసాహారమే అంటారు.
Yes sir. One of the way.
ఇప్పుడు జరిగే అన్ని ప్రకృతి విలయ తాండవాలన్నీ దీనివల్లనే అంటారు.
Yes sir. ఎందుకనంటే అవి ఎంత క్షోభిస్తుంటాయో, ఇప్పుడు మన పిల్లల్ని మనం వదిలేయడము అట్లా వదిలేయలేం గదా! మనము శరీరంతో ఉన్నాము, మాంసము ఉంది. అవి తింటాయి అనంటే మనం పర్మిషన్ ఇచ్చేసి తీసుకెళ్ళిపోండి అని చెప్పలేం గదా!
ఎస్,
సో, వాళ్ళ వే ఆఫ్ దీంట్లో అవి గూడా బాధపడుతుంటాయి.
రైట్. సో చాలామంది అంటూ ఉంటారు, సరే మీరు చంపొద్దన్నారు బాగానే ఉంది, మేము ఎందుకు చంపుతున్నాం, వేరే ఎవరో కోస్తే మేము తీసుకొస్తున్నాం, తప్పేంటి అంటారు.
లేదు గదా! మీరు తినడం వల్లే గదా వాళ్ళు కోస్తున్నారక్కడ. మనం తినడం ఆపేయడం వల్ల వాళ్ళకి ఆగిపోతుందక్కడ.
సో తినేవాళ్ళు ఉన్నారు కాబట్టి కోసేవాళ్ళు ఉన్నారు,
వాళ్ళు అదే రీజన్ చెప్తారు. మీరు తింటున్నారు కాబట్టి మేము అమ్ముతున్నాము.
కోస్తున్నాం. కాబట్టి తినేవాళ్ళు తగ్గితే వాళ్ళు తగ్గుతారు ఆటోమేటిక్గా.
Yes sir. Yes sir. Definite.
అక్కడ ఉంది కాబట్టి తినట్లా, తింటున్నారు కాబట్టి అది జరుగుతుంది అక్కడ వ్యాపారం.
లేదు. Yes. Yes sir.
Okay, wonderful. And ఇప్పుడు జంతువులను బలిస్తే మంచిది కాదు ఇది చెప్తున్నారు, ఓకే. మరి మొక్కల్లో కూడా ప్రాణం ఉంటుంది, దాన్ని కూడా కోస్తున్నాం కదా అని వాదిస్తూ ఉంటారు.
ఆ! Yes sir. ఆ! Yes sir. అదంతా సెల్ సిస్టమ్ మీద డిపెండ్ అయ్యి ఉంటది సార్. ప్లాంట్ సిస్టమ్‌లో అక్కడ ఏం జరుగుతదంటే ఎప్పుడైతే మనం మొక్కల్ని ఆహ్, కట్ చేయడం జరుగుతుందో it has an another life. అది తీసుకోగలుగుతది. కానీ జంతువులు అలా జరగదు గదా! దీనికి ఖచ్చితంగా ప్రాణం ఉంటుంది. వాటిలో ప్రాణం ఉంటుంది. But they are ready to give sacrifice themselves.
Yes.
They are not ready in the case of animals. So, ఇవి బాధపడుతుంటాయి. ఇవి హ్యాపీగా ఇస్తుంటాయి కాబట్టి అక్కడ కూడా మన వైబ్రేషన్ అండ్ ఫ్రీక్వెన్సీ డిపెండ్ అయితుంది సార్. అందుకు శాకాహారం తినడం వల్ల మన ఆలోచన విధానం గానీ, మన జీవన శైలి గానీ అక్కడ డెవలప్‌మెంట్ జరుగుతుంది. ఇక్కడ కిందికెళ్ళడం జరుగుతుంది.
రైట్, వండర్ఫుల్. సో మీరు హెల్త్ మీద లేదా మెడికల్కి సంబంధించిన నాలెడ్జ్ ఎక్కువ ఉంది కదా, మీరు చెప్పండి మరి మాంసాహారం ఇది తినకపోతే ప్రోటీన్స్, మాంసకృత్తులు అంటారు కదా, మరి మాంసకృత్తులు మన శరీరానికి అందవు కదా, మన బాడీ పెరగదు కదా అంటూ ఉంటారు.
Yes sir. Yes sir. Yes sir. Yes sir.
దానికి మీరు సమాధానం ఏం చెప్తారు?
అక్కడ సార్ మాంసకృతులు అనగానే ఫస్ట్ రాంగ్ అర్థం చేసుకుంటారు. మాంసం అనంగానే ఆ!
మాంసంలోనే ఉన్నాయేమో.
అనుకోని అట్లా వెళ్తుంటారు. బట్ ఏదైతే ప్రోటీన్ దీంట్లో నుంచి వస్తుందనుకుంటున్నారో అది తప్పు. అక్కడ రాదు. దీంట్లో దానికంటే మించిన ప్రోటీన్ మనకు వెజిటేరియన్‌లో ఉంది సార్. అంటే పప్పు దినుసులు గానీ, ప్రోటీన్స్ అంటే ఇది సోయాబీన్స్‌లో గానీ హై ప్రోటీన్ ఉంటుంది.
హ్మ్.
మన మొలకెత్తిన గింజలు గానీ అద్భుతంగా పనిచేస్తాయి సార్ వాటికంటే గూడా.
హ్మ్. హ్మ్. రైట్.
ట్రిప్
మరిప్పుడు వెజిటేరియన్ తీసుకోండి అని ప్రమోట్ చేస్తున్నారు కదా!
ఆ!
మీరు మెడికల్స్ మీద చాలా పట్టుంది కదా!
Yes. Yes sir. Yes sir.
ఫ్యూచర్‌లో, గతంలో.
Yes sir. Yes sir.
సరే, మరిప్పుడు B12 deficiency, vitamin D deficiency వస్తుంది కదా! మీరు శాకాహారం తింటే అంటున్నారు మరి.
Yes sir.
దాని గురించి చెప్పండి.
B12 అనంటే సార్ అది విటమిన్ డెఫిషియన్సీ మీరు మాంసాహారం తిన్నా ఉంటుంది, తినకపోయినా ఉంటుంది.
<chuckles> హ్మ్.
సో, కాకపోతే ఏంటంటే వెజిటేరియన్ మనము ఆ వెజీస్ తినడం వల్ల మన రైస్ బ్రాన్ దాని వల్ల గూడా మనకి B12 నానబెట్టుకొని తినడం వల్ల వస్తుంది సార్.
హ్మ్.
సో, అక్కడ పెద్ద డిఫరెన్స్ ఏముండదు. ఏంటి అంటే మన ఆలోచన విధానము, చూసే దృష్టిని బట్టి సృష్టి అన్నట్టు మనకొక సాకు కావాలి మీరన్నట్టు.
హ్మ్. హ్మ్.
అదేంటంటే జిహ్వ రుచి కోసం వాటిని చంపి మనము ఆ వాసన కోసము మనం తినడం జరుగుతుందే తప్ప, ఆ వాసన తీసేసి ఆ మసాలాలన్నీ పక్కకు పెట్టేస్తే దగ్గర గూడా మీరు వెళ్ళలేరసలు మాంసం దగ్గరికి.
అందుకే నీచు అంటారు కదా తెలుగులో.
Yes sir.
నీచు.
అవును.
ఏ నీచు అది ఇప్పుడు మాట్లాడొద్దు అంటారు.
వా Yes sir.
శుక్రవారం మాట్లాడొద్దు, శనివారం మాట్లాడొద్దు.
అంతెందుకు సార్, మనం తినేసి చేయి కడుక్కోకుండా కాసేపు ఉంటే చూడండి, ఉండగలుగుతారా మీరు? ఆ వాసన గూడా భరించలేరు మీరు.
హ్మ్. రైట్. ఎగ్జాక్ట్‌లీ. సో, మరి ఎందుకంటారు ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అయినా గూడా, ఈ ఆహారం విషయంలో ఎందుకు మార్పులొస్తలేవంటారు?
ఆలోచన విధానం సార్. అక్కడే కనబడుతుంది గదా మనకి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వెజిటేరియనిజం సార్ ఎందుకు తీసుకొచ్చారనంటే it depends upon our thoughts.
హ్మ్.
మనం ఎంత సాధన చేసి, ఎంత జ్ఞానం పొందినా గానీ, ఫుడ్‌లో మార్పులు లేనప్పుడు, ఆలోచన విధానంలో మార్పు లేనప్పుడు మీ సాధనే అక్కడ పనికిరాదు.
హ్మ్. యెస్.
మీరు సాధన చేస్తున్నప్పుడు మీ ఆలోచన విధానం మారాలి గదా!
హ్మ్.
ఇప్పుడు ఎంత గొప్ప యోగులైనా గానీ, ఇంత ఇంత గొప్పగా ఎందుకు సాధించగలుగుతున్నారంటే వాళ్ళ ఆలోచన ధోరణి మారిపోయింది. ఆ ప్రేమతత్వం వస్తుంది కాబట్టే దాని ద్వారా సృష్టి జరుగుతుందనమాట.
ఓకే. రైట్.
వండర్‌ఫుల్ అద్భుతాలు జరుగుతుంటాయి గదా సార్.
హ్మ్. రైట్. అంటే ఇప్పుడు మీరు చెప్పేది మనం జంతువులు అన్నీ గూడా ఒక ఫ్యామిలీ లాగే ఉంటాయి. వాటి కలహాలు సృష్టిస్తే మనం గూడా కలహాలు పడతాం.
What you give it comes back.
హ్మ్.
So, వాళ్ళని హింసించినప్పుడు అవి అంత క్షమాగుణంతో ఉన్నా కానీ Universe doesn't stop.
హ్మ్. Yes.
కర్మ సిద్ధాంతం అని ఒకటుంటుంది కాబట్టి నువ్వు ఏదిస్తావో నువ్వు అదే పొందుతావు.
హ్మ్. హ్మ్.
సో, వాడిని అంతే.
హింసిస్తే హింసించబడతాం. ఓకే. మరి ఇప్పుడు శాకాహారులు గూడా హింసించబడుతున్నారు గదా! వాళ్ళు గూడా ఇబ్బందులు పడుతున్నారు గదా! మరి అంటుంటే దానికి ఇప్పుడు మాంసాహారులే ఇబ్బందులు పడుతున్నారు అనడానికి లేదు గదా!
శాకాహారులు ఇన్ the sense sir? హా! హా! హా!
శాకాహారం తీసుకునే వారు కూడా ఇబ్బందులు పడుతున్నారు.
దీనికి కారణం అంటే సార్ ఇప్పుడు మానేసాం మనము.
హ్మ్.
గతంలో తినున్నాంగా.
హ్మ్.
సో, మరి అది మారాలి గదా!
ఆ ఇంపాక్ట్ ఉంటుందంటావా?
డెఫినెట్‌గా ఉంటుంది సార్.
హ్మ్.
హ్మ్. ఒక్క ఫుడ్ ఈరోజు తిన్నామనంటే అది డైజెషన్ అయిపోయి మన బ్లడ్‌లో కలిసిపోయి అది ఆలోచన విధానం చేరేంత వరకు ఈ ప్రాసెస్ జరుగుతుంది. So, it takes time.
హ్మ్. Right.
So, గతంలో మనం తిన్నదంతా మరి బయటికెళ్ళాలిగా.
హ్మ్. ఆ ఇంపాక్ట్స్ ఉంటాయి.
డెఫినెట్‌గా ఉంటుంది సార్.
రైట్.
రైట్. ఇంకా ఇంకా ఏమి అడ్వాంటేజెస్ ఉన్నాయంటారు? ఒక వుమెన్ శాకాహారిగా మారితే ఏం జరుగుతది? ఏం అడ్వాంటేజెస్ వస్తాయి?
అద్భుతాలు జరుగుతాయి సార్ ఫస్ట్.
హ్మ్.
ఎందుకనంటే ఒక ఇల్లు అందంగా ఉండాలన్నా, అద్భుతంగా మారాలన్నా ఇంటికి దీపం ఇల్లాలు అన్నట్టు ఫస్ట్ వుమెన్ ఇంట్లో మారిందనంటే తన ఆలోచన విధానం మారిపోతది ఫస్ట్.
హ్మ్.
ఎప్పుడైతే తను ఆలోచన విధాన్ని ప్రేమతత్వంతో మొదలెట్టి ఆ వంటలోకెళ్తుందో అక్కడ మీ ఆలోచన విధానం ఇంపాక్ట్ పడుతుంది.
రైట్.
సో, తన ఆ ప్యూరిటీ, ఆ ప్రేమతత్వంతోటి వంట చేయడం వల్ల వాళ్ళు తింటున్నా గానీ అది స్లోగా వాళ్ళ మీద ఇంపాక్ట్ పడతదనమాట. ఆ ప్రేమతోటి వాళ్ళు కూడా మారుతారు.
రైట్. సో, ఒక వుమెన్ అయితే తప్పనిసరిగా శాకాహారిగా మారాలి.
యెస్ సార్. డెఫినిట్‌గా.
ఇప్పుడు మీరు ఇందాక చెప్తున్నప్పటి నుండి సాధన, సాధన అన్నారు. అంటే సాధన చేయాలి, అంటే ధ్యాన సాధన చేయాలి, ఆధ్యాత్మికతలోకి రావాలి అనుకున్న వాళ్ళే శాకాహారులుగా మారాలి అంటారా?
అట్లేం లేదు సార్.
హ్మ్.
చెప్పాను గదా!
హ్మ్.
మనం సాధన చేస్తున్నా గాని ఆలోచన విధానం మారనప్పుడు మీ సాధన మీ ఎదుగుదలకి అది ఒక ఒక స్టేజ్ వరకే వెళ్ళగలుగుతాము.
హ్మ్. హ్మ్. అంటే ఓకే. స్టేజ్ ఓకే.
హ్మ్.
అంటే సాధన అంటే ధ్యానం చేయాలనుకున్న వాళ్ళే శాకాహారులుగా మారాలా? లేకపోతే అందరు మారాలా?
అందరూ మారితే ఇంకా అద్భుతంగా ఉంటుంది కదా సార్. ఇప్పుడు మన ప్రయత్నం అంతా అదే గదా!
హ్మ్. ఓకే.
ఈ ఈ ఇంత నాలెడ్జ్ షేర్ చేయడానికి కారణం అదే.
యెస్.
సో, అందరం మారితే సృష్టి అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు ఇంతే బాధలు ఉండనే ఉండవు మనకి. ఆలోచన విధానం మారిపోతది గదా!
రైట్. ఈ శాకాహార ర్యాలీల వల్ల ఎలాంటి ఇంపాక్ట్ ఉంటదంటారు? శాకాహార ర్యాలీ జరిగిన తర్వాత, జరగకముందు ఇంపాక్ట్ ఉంటదా ఆ ఏరియాలో?
కొద్ది వరకు ఉంటుంది సార్. అంటే ఇప్పుడిప్పుడే మనము వస్తున్నాం కాబట్టి డెఫినిట్‌గా అది ఏంటి అని ఆత్రం పెరుగుతది జనాలకి ఫస్ట్.
హ్మ్. ఫస్టు. హ్మ్. హ్మ్.
సో, తెలుసుకోవడానికి ఒక అడుగు వేయడానికి వాళ్ళకి దోహదం అయితుంది సార్ ఈ శాకాహార ర్యాలీలు.
హ్మ్.
సో,
ఇప్పుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చూసి ఆదర్శంగా చూసుకొని మారిన వాళ్ళు ఉన్నారా?
హ్మ్.
మీకు తెలిసిన వాళ్ళు?
ఒకరిద్దరు డెఫినిట్‌గా అయితే ఉంటారు సార్.
హ్మ్.
నేను ఒకటే కోరుకున్నా. నా వల్ల అందరూ మారాల్సిన అవసరం లేదు. ఒక్కరు మారినా చాలు.
హ్మ్.
అంటే ఆ విత్తనం ఒక్క దగ్గర మొదలై అది వృక్షం అవుతుంది కాబట్టి
ఆ ఒక్కరి ద్వారా అలా స్ప్రెడ్ అయితేనే ఉంటది.
వెళ్ళిపోతుంది సార్.
సో, అలా మారిన వాళ్ళు ఉన్నారు.
మా వారే సార్ ఎగ్జాంపుల్.
హ్మ్.
<chuckles> బ్రహ్మాండంగా మారిపోయారు.
ఓకే. హ్మ్.
దాంతో పాటు మా పిల్లలు ఇప్పుడు మేము ఎక్కడికెళ్ళినా గానీ మేము బ్రాహ్మణ్స్ కింద మమ్మల్ని పక్కకు పెట్టేసి వాళ్ళది వాళ్ళు చేసుకున్నా గానీ ఎవరిని మనము జడ్జి చేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే మనము ఆ స్థితినే నుంచే వచ్చాము కాబట్టి.
హ్మ్.
సో, వాళ్ళకి టైం ఇవ్వడం వల్ల వాళ్ళు.
ఉపేక్షతో ఉండడం.
యెస్ సార్. డెఫినిట్‌గా.
ఉపేక్షతో ఉండడం అనేది జరుగుతుంది.
Yes sir.
Right. మరి ఇప్పుడు మీరు చెప్తూ ఉంటారు ఈ ఇంపార్టెన్స్ మీకు తెలిసిన వాళ్ళకి. మీకు తెలిసిన వాళ్ళకి మీరు చెప్పినప్పుడు చేంజ్ అయ్యి, వాళ్ళు చేంజ్ అయిన తర్వాత వాళ్ళలోని మార్పులు చెప్పారా?
చాలా బావుంది సార్ వాళ్ళది గూడా జర్నీ.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ డెఫినిట్‌గా దానివల్ల లాభాలు పొందుతారు కాబట్టి, మా లైఫ్ ఇంత ఇంత మారిపోయిందని చాలా సంతోషంగా ఫీల్ అయ్యి, మళ్ళీ వచ్చి ఫీడ్‌బ్యాక్ ఇయ్యడం వల్ల మాకు ఇంకా ఆనందంగా అనిపిస్తుంటది కదా సార్.
హ్మ్. అలా మారిన వాళ్ళు ఒక కేస్ స్టడీ చెప్పండి.
నా ఫ్రెండ్స్ ఉన్నారు సార్.
హ్మ్.
సో, వాళ్ళు తినేవాళ్ళు ఇదివరకు. ఎప్పుడైతే వాళ్ళు మాంసాహారం తిన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో కూడా చాలా డిస్టర్బెన్సెస్ ఉండేవి.
ఓకే.
కానీ ఎప్పుడైతే వాళ్ళు శాకాహారం మొదలుపెట్టాలో వాళ్ళు మమ్మల్ని చూసి ఇన్‌స్పైర్ అయ్యి అది పాటించడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇప్పుడు హ్యాపీగా ఉండగలుగుతున్నారు.
రైట్. ఇన్స్పిరేషన్ మాత్రమే తీసుకుంటే సరిపోదు, వాళ్ళలో కూడా మార్పు ఇంప్లిమెంట్ చేయాలి.
Implementation important sir.
చేసి చాలా హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు మీ సర్కిల్లో.
ఉన్నారు సార్ డెఫినెట్‌గా. Yes sir.
Right. So ఇంకా ఎందుకు శాకాహారులుగా మారాలి ఇంకేమైనా చెప్తారా? ఇంకా డీటెయిల్గా సైంటిఫిక్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా? మహానుభావులు ఎవరైనా చెప్పారా శాకాహారులుగా మారమని?
మనకి లైవ్ ఎగ్జాంపుల్ మన పత్రి సార్.
అవును.
వారు చెప్పిన విధంగా వాళ్ళ కుటుంబంలో మాంసాహారులు ఉన్నా గానీ సార్ ఒకటేసారి చెప్పి వదిలేయమన్నారు. వాళ్ళ అన్నగారి విషయంలో మనకు తెలిసిన విషయమే. సో, ఎంత చెప్పినా గానీ మారనప్పుడు మనం వదిలేయడం ఒకటే మనకి
మనం తీసుకునే దానికి పట్టుతో మనం ఉండాలంటారు.
ఉండాలి సార్. డెఫినెట్‌గా సార్. ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవడం అనే దానికి కారణం ఇదే. ఫస్ట్ నిన్ను నువ్వు ఉద్ధరించుకున్నప్పుడు నిన్ను చూసి పక్కన వాళ్ళు మారడం జరుగుతుందక్కడ.
చెప్పండి, ఇంకేం చెప్పాలనుకుంటున్నారు?
శాకాహారం అనేది ఫస్ట్ అట్‌మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకు అనంటే అది మన లైఫ్ స్టైల్‌నే మార్చేస్తుంది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్. మన సాధనలో అది చాలా సహకరిస్తుంది మనకి. దాని ద్వారా సాధన పెరిగినప్పుడు మీ శక్తి పెరుగుతుంది. శక్తి పెరిగినప్పుడు ఆ శూన్యాన్ని మనము చేరడానికి చాలా హెల్ప్ అవుతుంది సార్ ఇక్కడ.
రైట్. మేజర్ అడ్వాంటేజ్ అంతా శాకాహారంతో ఉంది.
Yes sir.
శారీరక అనారోగ్యాలు పోగొట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుందా?
ఎస్ సార్, డెఫినెట్‌గా. ఇది నాకు లైవ్ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ నాకు నా లైఫ్‌లో ఎక్స్‌పీరియన్స్ ఉంది సార్. రీసెంట్‌గా మా చిన్న తమ్ముడు బ్రెయిన్ ట్యూమర్‌తో చనిపోయాడనమాట. సో, అప్పటిదాకా మేము అందరము శాకాహారులమే. బట్ స్టిల్ ఒక ఏమంటారు, ఒక హోప్ ఉండేది మాకు. త్రూ ఫుడ్ చాలామంది వాళ్ళ ఆరోగ్యాలు అంటే ఇబ్బందులు పడుతున్నా గానీ త్రూ ఫుడ్ చేంజ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో, ఆ కేస్‌లో మేము చాలా ప్రయత్నం చేసి మేము ఎక్స్‌పీరియన్స్ పొందాము. కానీ అక్కడ రిజల్ట్ అనేది మనకు అనవసరము. మీ ప్రయత్నం చాలా ఇంపార్టెంట్. సో, మీరు ప్రోటీన్స్ అన్నారు. ఉడకబెట్టిన కూరగాయలు తినడం వల్ల గానీ, మొలకల ద్వారా గానీ, కూరగాయల జ్యూసుల ద్వారా గానీ, మన బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్‌లో చాలా మార్పులొస్తాయి. దాని ద్వారా ఎక్కడెక్కడైతే బ్లాక్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఇబ్బంది పడుతున్నామో అవన్నీ క్లియర్ అయిపోతుంటాయి.
సో మన శరీరంలో ఉన్నటువంటి ఆ బ్లాక్స్ని కూడా రిలీజ్ చేసుకోవడానికి శాకాహారం అవసరం.
అవసరం సార్.
ఇక కొంతమంది అవి ఇక డిసైడ్ చేసుకుంటారు కాబట్టి వెళ్ళిపోతారు. ఇప్పుడు శాకాహారం తిన్నా కూడా వెళ్ళిపోతున్నారు, ధ్యానం చేసినా కూడా చనిపోతున్నారు కదా అంటే దానికి ఆన్సర్ ఏముంటుంది మన దగ్గర? వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు.
లైఫ్ స్పాన్ కదా సార్. ఇప్పుడు డిసైడ్
లైఫ్ స్పాన్ వాళ్ళది ఎప్పుడు ఎనిమల్కో లైఫ్ స్పాను, హ్యూమన్కో లైఫ్ స్పాన్.
ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే డెఫినెట్‌గా. మన work ఇక్కడ అయిపోయింది అనంటే we are ready to go హ్యాపీగా.
Right right. ఎస్. ఆ లైఫ్ స్పాన్ బట్టి ఉంటుంది. మనం వాటిని హింసించడం వల్ల హింసించబడుతున్నాం.
అంతే సార్.
సో మీరు ఇంకా ఏం చెప్పాలనుకుంటారు ప్రేక్షకులకి
Live happy and let live happy sir. చాలా అద్భుతంగా ఆనందంగా జీవించడమే నేను ఎంచుకున్నది. ఎన్ని సిట్యుయేషన్స్ ఏ రకంగా ఉన్నా గానీ మన సాధన ద్వారా, ధ్యానం ద్వారా మనం శాకాహారం ద్వారా ఆనందంగా జీవించడమే నేను నేర్చుకున్నాను sir.
శాకాహారం ద్వారా? Wonderful. Thank you so much Kalpana garu. Thank you so much.
Thank you sir. Thank you so much for this opportunity sir. Thank you.
ఇదండి ఈనాటి Shakahari be vegetarian with Kalpana madam. విన్నాం కదా ఎంత న్యాచురల్గా వారిలో మార్పు తెచ్చుకుంటే ఎంత న్యాచురల్గా ఇంట్లో మార్పులు వచ్చినాయో, పిల్లలకి ఎలా చెప్పాలో కూడా చెప్పారు. మనం నిదానంగా చెప్పడం, ఇంట్లో వాళ్ళకి పదే పదే చెప్పి మనకు తెలిసిందే రైట్ అని వాదించుకుంటూ పోవడం వల్ల ఇంకా ఇబ్బందులు వస్తాయి. నిదానంగా ప్రేమతో ఎవరైతే మారారో వారే బాధ్యతతో ఉండడం అనేది ఎంత ఇంపార్టెంటో వీరి ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులారా, అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.